బిఎన్ఎన్ టీవీ తెలుగు న్యూస్ ఛానల్కి స్వాగతం భారీ వర్షాలకు మునిగిన ముంబై లాల్బాగ్ ప్రాంతంలో రోడ్లపై నిలిచిన వర్షపు నీరు రోడ్లపై భారీగా వర్షం నీరు చేరడంతో పలుచోట్ల ట్రాఫిక్ అంతరాయం భారీ వర్షాల నేపథ్యంలో పలు రైలు రాకపోకలు బంద్ शिवाजी महाराज टर्मिनल जाने वाली बारह लोगों की लोकल yemba iwọn nangai ṣe omyero iwọn ọkọ n liri irira.